హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం పుబ్బ నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం పుబ్బ నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది సో ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా అయ్యే కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కాకి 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 నెమలి నెమలి పింగళ విన్నయ్ కలర్ చూసినట్లయితే కాకి కాకి నెమలి నెమలి పింగల సో ఫ్రెండ్స్ విన్నయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా లాసయ్ కలర్ చూసినట్లయితే డేగ నెమలి కోడి పింగల కోడి ఏ డాగనైనా లాస్ఐ కలర్ చూసినట్లయితే డాగ నెమలి కోడి పింగళ కోడి ఏ డాగనైనా సో ఫ్రెండ్స్ లాసై కలర్స్ ఏ విధంగా ఉన్నాయి అలాగే మనకు నక్షత్రం బట్టి ఏ విధంగా నడుస్తున్నాయి సో అలాగే మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ నిద్ర లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ నిద్ర లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామనిధు నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామనది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డ్యాగ భోజనం పింగళ గమనం కూడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ మూడో జాం ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డేగ భోజనం పింగళగమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డ్యాగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డ్యాగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము ఎదు నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము ఎదు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళా నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి